అమావాస్య రోజు జన్మ పొందినటువంటి వాళ్ళకండి విశేషంగా ఆ జన్మ ఒక సెలెక్టివ్ జన్మ అండి. అంటే ఆ జన్మ తర్వాత జన్మలలో నువ్వు ఆధ్యాత్మికంగా అభిముఖంగా అంటే వృద్ధిలోకి వెళ్తావా లేదా అధోముఖంగా కిందకి పడిపోతావా అనేది ఈ అమావాస్య రోజు జన్మించినటువంటి జన్మ మనకి ఆ జన్మలో చేసేటువంటి కార్యక్రమాలు లేదా వ్యవహరించేటటువంటి విషయాలన్నీ కూడా ఉన్నతాభిముఖంగా నువ్వు ఆ జన్మని నువ్వు ఉపయోగించుకుంటావా, అధోముఖంగా ఉపయోగించుకుంటావా అనేది ఆధ్యాత్మికంగా అది మనకి సంకేతంగా చెప్తారు. అంటే ఆ జన్మలో కష్టాలు వస్తూ ఉన్నా ఖచ్చితంగా అమావాస్య రోజు పుట్టిన వాడికి కష్టాలు వస్తాయి. కాకపోతే ఆధ్యాత్మికంగా చక్కగా ఉపయోగించుకుంటూ మంచి కార్యక్రమాలు చేసుకుంటూ సంఘానికి ఉపయోగపడుతూ భగవదారాధన చేస్తూ ఉంటే తర్వాత జన్మలు ఉన్నతమైనటువంటి రోజుల్లో జన్మ పొంది చాలా ఆధ్యాత్మికంగా అభిముఖంగా ముందుకు వెళ్తారంట. అదే అమావాస్య రోజు ఆ రోజుని లేదా ఆ జన్మని సరిగ్గా ఉపయోగించుకోకపోతే తర్వాత జన్మల్లో కిందకు పడిపోతూ ఉంటారు.